రెండవ రోజు మనకి ఏం అలంకారము? ఇరవై మూడవ తేదీ మంగళవారం. ఈరోజు gayatri devi అలంకరణ. ఈ gayatri devi అలంకరణ ఏమిటంటే తపస్సు చేసుకోవాలి. తపస్సు చేసుకునేటువంటి శక్తిని కలుగుతుంది. అంటే మీకున్నటువంటి మూల మంత్రాలను కానీ, ఇతరత్ర మంత్రాలను కానీ, ఉపాసన కానీ, అలాగే జ్ఞానం పొందడానికి, అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని పొందుకోవడానికి మీరు ఖచ్చితంగా ఈరోజు గాయత్రి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకునేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. ఇలా గాయత్రి అమ్మవారిని మనము జ్ఞాన సముపార్జన కొరకు మనము ఉప ఉపాసన ఉపాసన అలాగే ఉపదేశము. ఈరోజు ఎవరికైనా సరే బీజాక్షర మంత్రాలు కైనా గురువు నుంచి కానీ స్వీకరిస్తే తప్పకుండా gayatri devi అనుష్ఠానం చేసుకోవడం మంచిది. అలా అని చెప్పేసి చాలామంది చెప్తున్నాను నేను, గాయత్రి మంత్రాన్ని ఎవరు కూడా అలా చదవడానికి అవకాశం లేదు, అధికారము లేదు. ఇది గాయత్రి మంత్ర ఉపాసన గురువు దగ్గర నుంచి బ్రహ్మోపదేశం తీసుకున్నటువంటి వ్యక్తులు మాత్రమే చేయగలిగేటువంటి అద్భుతమైనటువంటి మంత్రం ఇది. వేదముల కన్నా కూడా గొప్పది మంత్రం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ గాయత్రి జపాన్ని చేయకూడదు, అది పనికిరాదు. స్వరయుక్తంగా అనుదాత్త ఉదాత్తాలు చెప్పబడింది కాబట్టి గాయత్రి మంత్రాన్ని ఎవరు పడితే వాళ్ళు చదవడానికి వీలేదు, చదవకూడదు. ఇది రూల్, ఇది శాసనం, అది గుర్తుపెట్టుకోండి. అలాగే ఈరోజు గాయత్రి అలంకరణలో మీరు విష్ణు గాయత్రి చదువుకోండి, రుద్ర గాయత్రి చదవండి, లక్ష్మీ గాయత్రి చదవండి, దానిలో ప్రయోజనం ఉంటుంది మీకు ఇచ్చినటువంటి ఉపాసన మంత్రాలు. అలాగే మనకి ఈ యొక్క ఖడ్గమాల స్తోత్రాన్ని బాగా చదవండి. అలాగే శ్రీసూక్త విధానంగా పూజ చేయండి. ఈరోజు తప్పకుండా గాయత్రి అమ్మవారి అష్టోత్తరం ఉంటుంది, నూట ఎనిమిది నామాలు ఉంటాయి. గాయత్రి అష్టోత్తరాన్ని చదవండి. అమ్మవారికి ఎర్రటి చీర కట్టండి, లేదా కాషాయపు రంగు వస్త్రం కట్టండి. అమ్మవారికి కాషాయపు రంగు వస్త్రాన్ని కట్టడం, అలాగే ఆకుపచ్చని అంచున్నటువంటి కాషాయపు వస్త్రం కానివ్వండి, ఎరుపు వస్త్రం కానివ్వండి, కనకాంబర వస్త్రం కానీ, అలాగే గోధుమ రంగు వస్త్రాన్ని కానీ అమ్మవారికి అలంకరింపజేస్తే మంచిది, అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అమ్మ అనుగ్రహాన్ని పొందడానికి అమ్మవారు చెప్పింది ఈ చీరలు కట్టడం అంటే మీరు పద్మపురాణంలోకి వెళ్ళాలి. తప్పకుండా అక్కడ చెప్పబడింది ఏ రోజున అమ్మవారికి ఏ చీరను అలంకరింపజేయాలో స్పష్టంగా చెప్పబడింది. కాబట్టి మీరందరూ కూడా అటువంటి వస్త్రాన్ని అమ్మవారికి అలంకరణ చేసుకోవడం ఉత్తమంగా చెప్పబడుతుంది. ఈరోజు మన అమ్మకి ఏ నైవేద్యం పెట్టాలి? gayatri devi అమ్మవారికి కొబ్బరి అన్నం పెట్టమని చెప్పబడింది. అంటే కొబ్బరితో చేసినటువంటి పదార్థాన్ని, కొబ్బరి అన్నాన్ని పెట్టే ప్రయత్నం చేయాలి. అలాగే మనకి పట్టిక బెల్లమైనటువంటి రసం, అంటే పంచదార రసం లాంటిది, చెరుకు రసం లాగా పంచదార రసం లాంటిది, పట్టిక బెల్ల రసాన్ని, పంచదార వాడకూడదు. ఈ పట్టిక బెల్లము రసాన్ని దాన్ని మనం రసగుల్లాలు అంటాం కదా, అలాగే మనకి గులాబ్ జామ్ అంటాం, రసగుల్లాలు అంటారు. ఇలాంటివి మనకి అమ్మవారికి నివేదన చేసేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. అలాగే తెల్ల గోధుమలతో చేసినటువంటి నూక, అంటే నూక అన్నం అంటారు కదా, ఆ తెల్ల గోధుమ నూక ప్రసాదం, అది కాస్త కట్టె పొంగల్లాగాను కారంగాను తయారు చేసి అటువంటి కార పదార్థాన్ని కూడా మనము తప్పకుండా అమ్మవారికి నివేదన చేస్తే అమ్మ అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నం చేయొచ్చు. అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు చేసి అమ్మ అనుగ్రహాన్ని పొందండి. శుభమస్తు.